నమస్కారం, మీరు చూస్తుంది pooja TV, నేను లలిత సహస్ర. అక్టోబర్ మాసం వచ్చేసిందంటే చాలామందికి, తెలుగు వాళ్ళకి ముఖ్యంగా ఎంతో ఆనందకరమైనటువంటి మాసం అని చెప్పొచ్చు. పండగలు, పబ్బాలన్నీ కూడా ఈ అక్టోబర్ నవంబర్ మాసాల్లో జరుపుతూ ఉంటారు. దేవీ నవరాత్రులని, బతుకమ్మ పండుగలని, లేదంటే పూజలు, కార్యక్రమాలు ఇవన్నీ. మరి ఈ అక్టోబర్ మాసం ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ పన్నెండు రాశుల వారికి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ఈ అక్టోబర్ మాసంలో అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ జిఎస్ శాస్త్రి గారు. గురువుగారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, మరి ఈ అక్టోబర్ మాసం అనేది ముఖ్యంగా కుంభరాశి వారికి ఏ విధంగా ఉందంటారు ఈసారి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది అక్టోబర్ మాసంలో అంటే, ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం రెండు మూడు పాదాలు కుంభరాశి. ఈ కుంభరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి జన్మంలో రాహువు అత్యాశ కానీ, ఎక్కువగా ఒకదాని మీదనే శ్రద్ధ పెట్టి మిగతాన్ని పక్కన పెట్టేయటం, పనులు ఏమైనా ఉన్నా కూడా అలా చేయటం, కాలయాపన జరిగిపోవటం, వచ్చిన ఆర్డర్స్ కాంట్రాక్ట్దారులు కావచ్చు ఎవరైనా ఉంటే కనుక వచ్చిన ఆర్డర్స్ వచ్చినట్టుగానే వెళ్ళిపోవటం, దగ్గర దాకా వచ్చి అలా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో శని వక్రగమనంలో ఉండటం వల్ల ధనము కూడా కొంత సమయానికి రాకపోవటము, ధనం వస్తుందనుకునే సమయాన్ని ఆగిపోవటము కొన్ని ఇబ్బందులు కలగజేస్తుంది కుంభరాశి. అలానే ఈ యొక్క నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా వీరికి ఆ షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు పంచమం నుంచి. ఈ గురువు కూడా వీరికి కొంత వ్యతిరేకమైనటువంటి పంచమని షష్టానికి లేనప్పటికీ అనారోగ్యం కానీ కొంత ఓవర్ వెయిట్ అవ్వటం కానీ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత వీరికి ఈ యొక్క కేతువు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఏదైనా పనులు మొదలు పెడితే అంతా సంపూర్తిగా అసంపూర్తిగా ఉండటము, అయితే ఆకస్మికంగా కొన్ని ప్రయాణాలు చేయటం, ఆకస్మికంగా కొన్ని సంఘటనలు జరగటం జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత అష్టమంలో శుక్రుడు ఉన్నాడు. ఈ యొక్క అష్టమ శుక్రుడు కూడా వీరికి కొంత ఇబ్బందికరమైంది. ముఖ్యంగా ఈ అష్టమ శుక్రుడు అతని యొక్క భాగస్వామికి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది జాగ్రత్త చూసుకోవటం మంచిది. అట్లాగే ఈ యొక్క రవి కూడా వీరికి మంచిదైన స్థితి అయితే కాదు, నీచస్థితిలో ఉన్నారు. కుజుడు, బుధుడు, రవి ఈ యొక్క ముగ్గురు కూడా వీరికి తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నాడు. ఇక్కడ తొమ్మిదిలో సంచారం చేయటం వల్ల ఈ యొక్క నీచస్థితి రవితో పాటు వచ్చిన భాగ్యాన్ని కోల్పోవటం, ఏంద్రా నా జీవితం అనే ఒక స్థితికి వచ్చే పరిస్థితికి వస్తుంది. కాబట్టి కొంత కుంభరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసం అంతగా బాగాలేదని చెప్పచ్చు.
మరి వీళ్ళకి ఎటువంటి పరిహారాలు?
వీళ్ళు
ఇంకొక విషయం కూడా మీరు చంద్రగ్రహణం రోజు చెప్పారు, కుంభరాశి వారికి చంద్రగ్రహణం చాలా చెడు జరుగుతుందని, మరి ఆ ప్రభావం ఇంకా కొనసాగుతుంది అంటారా?
ఖచ్చితంగా అమ్మ గ్రహణ ప్రభావం ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే మళ్ళీ చంద్రగ్రహణం వచ్చేదాకా ఈ యొక్క ప్రభావం ఉంటుంది రాసుల మీద. మళ్ళీ చంద్రగ్రహణం రావాలి అంటే ఇదేంటంటే మళ్ళీ చంద్రగ్రహణం రావాలి అప్పటిదాకా అంతేనా అంటే ప్రపంచంలో ఎక్కడైనా రావచ్చమ్మా. చంద్రగ్రహణం మన భారతదేశంలోనే కాదు, ఎక్కడైనా ప్రపంచంలో మళ్ళీ చంద్రగ్రహణం జరుగుతుందో అప్పటి వరకు దీని యొక్క ప్రభావం కుంభరాశి మీద ఉంటుంది. అప్పటి వరకు కొద్ది ఇబ్బందులు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి వాళ్ళకి. కాబట్టి వాటిని గట్టిగా నిలబడుకునేదానికి గ్రహపీడ హరస్తోత్రము, ఆ నవగ్రహాలకి నిత్యం వెళ్ళి దానాలు ధర్మాలు చేయటం, లేదా నవగ్రహాలు దేవాలయాలకి ప్రదక్షిణాలు చేయటం, ఇరవై ఏడు ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామి ప్రతినిత్యం పారాయణం కానీ ఏదన్నా చేయటం చేస్తే కనుక మంచి ఫలితాలు. ఆకు పూజ లాంటివి చేయటం, శివారాధన, శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉండడం, ఇలా చేస్తే కనుక కుంభరాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే గురుగారు, నమస్కారం.